Senior NTR సినీ వజ్రోత్సవం ఏడాదిలోనే కథానాయకుడిగా బాలయ్య బాబు కూడా యాభై ఏళ్లు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవం చేసుకోవడం విశేషమని చెప్పొచ్చు. ఇదే విషయంపై నందమూరి బాలకృష్ణ స్పందిస్తూ ఒక పోస్టర్ను కూడా విడుదల చేశారు. ఆ పోస్టర్లో ఏముంది అంటే, బాలయ్య మాటల్లోనే నేను అనునిత్యం స్మరించే పేరు నా గురువు, దైవం, స్ఫూర్తి మా నాన్న ఎన్టీఆర్. ఆయన మనదేశం చిత్రంతో దర్శనమిచ్చి ఈ నెల ఇరవై నాలుగుతో డెబ్బై ఐదేళ్లు పూర్తయ్యాయి. ఈ సంవత్సరమే నేను కథానాయకుడిగా ద్వితీయంగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న ఇది నా పూర్వజన్మ సుకృతం అని బాలయ్య చెప్పుకొచ్చారు. నాన్న నుంచి నాకు, నా కుటుంబ సభ్యులు ఆదరిస్తున్న నా అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు, నా సినీ ప్రయాణంలో నాకు అడుగడుగునా సహకరించిన చిత్ర పరిశ్రమ వర్గాలకి కృతజ్ఞతలు అంటూ బాలయ్య తన పోస్టులో ప్రొడక్ట్ చేశారు. ఇక సినిమాల విషయానికి వస్తే బాలయ్య దర్శకుడు బాబీ కాంబినేషన్లో డాక్ మహారాజ్ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. డాక్ మహారాజ్ సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున గ్రాండ్గా రిలీజ్ అవుతోంది.